ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభాలు ముందు తెలియజేస్తాను. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు ధనం లభిస్తుంది, అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి, అలాగే శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. మీ ప్రతి కోరిక, మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. చాలా అద్భుతమైన తేలికైన ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది మందార పూలు కావాలి, పచ్చకర్పూరం, అలాగే సింధూరం కావాలి. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎందుకు చేయాలి అనేది మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. స్కిప్ చేయకుండా చోట ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను కొన్ని సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మిత్రులారా, నా వీడియోస్లో అనేక రకాలైన సమస్యల మీద, అంటే ఒకే సమస్యకి 50 రకాల పరిహారాలు ఉన్నాయి. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, నా వీడియోస్లో చెక్ చేసుకోండి, అలాగే ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి, చెక్ చేసుకోండి. మీరు ఆచరించగలిగేది, చేయగలిగేదాన్ని, పదార్థము, సమయము మీకు వీలైనప్పుడు చేయండి. అలాగే చాలామంది మిత్రులు వీడియోని పూర్తిగా చూడకుండా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. మీరు పూర్తిగా వీడియో చూస్తే మీరు క్వశ్చన్స్ చేసే అవకాశం కూడా ఉండదు. సమస్యల గురించి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. మీరు వీడియోస్లోకి వెళ్ళండి, ఛానల్ వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ ఉంటుంది పక్కన, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో, నేను షేర్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటే మీకున్న సమస్యల్ని మీరు పరిష్కరించుకోవడానికి మార్గాలు వీడియో ద్వారా తెలుస్తాయి. అలాగే ఈ చిన్న చిన్న వీడియోలు అంటే మనం మన కళ్ళెదురుగా ఉండే పదార్థాలే కదా అని తక్కువ అంచనా వేస్తూ ఉంటాం. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం, అలాగే మనలో ఉన్న కోరిక బలంగా ఉన్నప్పుడు నేచర్లో ఉన్న ప్రతి పదార్థం కూడా మనకు సహాయం చేస్తుంది. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకొని ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈ వీడియోని ఎందుకు చేయాలో చెప్తాను. మీకు ఎవరికైనా సరే ధనానికి సంబంధించి సమస్యలు చాలా అధికంగా ఉన్నాయనుకోండి, అంటే డబ్బు రావడం లేదు, ఇబ్బందిగా ఉంది, అలాగే వ్యాపారాల్లో నష్టాలు రావడం, ఏ చిన్న వ్యాపారం చేసినా పెద్దది చేసినా, అది వెహికల్ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అంటే ఏదైనా మన వస్తువులు అమ్ముతూ ఉన్నాము, పదార్థం అమ్ముతూ ఉన్నాము, దానిలో నష్టాలు వస్తూ ఉన్నాయి. అలా వచ్చేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మీకు సమాజంలో, మీ కుటుంబంలోనూ గౌరవ మర్యాదలు లేవు, అంటే ప్రతిదానికి మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేయడం, చులకనగా చూడటం లాంటి జరుగుతుంది. అలా జరుగుతున్న అలాగే అవి తొలగిపోయి మీకు పేరు ప్రతిష్టలు మీరు అనుకున్నంతగా లభించడం కోసం ఈ ఉపాయం చేయాలి. అలాగే కొంతమంది 2 నెలలు ఉద్యోగం చేస్తారు, 3 నెలలు మానేస్తారు. మళ్ళీ ఖర్చులకు తగ్గ డబ్బులు చేతిలో ఉండవు. ఎప్పుడూ అప్పు చేయవలసిన పరిస్థితి వస్తూ ఉంటుంది, చేవదులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అంటే రాబడి మనం సంపాదన కాకపోయినా కానీ మనకు రావాల్సిన డబ్బులు కూడా సరిగ్గా రాకపోవడం, ఇలాంటి ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఇంటిలో కుటుంబ సభ్యులకు కానీ ఇందులో ఉన్నవారు అంటే కుటుంబంలో ఉన్నవారు మనకి తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, భార్యా పిల్లలు ఎవరికో ఏదో ఒక అనారోగ్య సమస్య అంటే ఒకరికి తగ్గిన తర్వాత ఒకరికి వస్తూ ఉన్న ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే మీకు శత్రువులు, మీ మీద శత్రువులు అంటే మీరు ఏ పని చేసినా సరే మీ శత్రువులు మిమ్మల్ని ఏదో ఒక ఆటంకం కలిగిస్తూ ఉన్నారనుకోండి, ఆటంకాలు తొలగడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అసలు ఎన్ని ఎందుకు వస్తాయి అనేది మనకు తెలియదు. జాతకరీత్యా మన జాతకంలో సూర్యస్థానం బలహీనంగా ఉన్నప్పుడు ఇలాంటి ఆటంకాలు వస్తాయి. మనం సూర్యుడు మన జాతకంలో బలహీనంగా ఉండి మిగతా గ్రహాలకి ఆధిపత్యం అంటే నీచగ్రహాలు గనక మన మీద దుష్ప్రభావం చూపిస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో ఇలాంటి సంఘటనలు ఎదుర్కొంటూ ఉంటాం. అంతకుముందు వీడియోలో కూడా సూర్య నమస్కారంలో ఎలా చేసుకోవాలి, ఏ పదార్థాలు చేయాలో చెప్పాను. ఇవన్నీ కూడా అలాంటి రిలేటెడ్ అనమాట. అంటే చిన్న చిన్న పదార్థాలు కానీ అద్భుతమైన శక్తి దాగి ఉంటాయి. అవి మనకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయంటే కోరుకున్న కోరికను నెరవేరుస్తాయి. ఇది ఇప్పుడు మేము చెప్పే పదార్థాలతో మీరు ఒక కుంకుమ తయారు చేసుకోవాలి. అంటే మన బొట్టు తయారు చేసుకోవాలి, తయారు చేసుకుని ధరించాలి. అలా ధరించినప్పుడు ఆ పదార్థాన్ని ఎలా తీసుకొని ఎలా ధరించాలో చెప్తాను, అది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఎవరైతే ఇది తయారు చేసుకుని ధరిస్తారో వారికి ఇంతకు ముందు చెప్పిన సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇది చేసే రోజున మాత్రం నెలసరి ఉండకూడదు. ఆడవారు ఇంట్లో కుటుంబ సభ్యులకున్న ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ మీ పూజా మందిరంలో వెళ్ళటం కానీ ఇవి అంటుకోవడం కానీ చేయకూడదు. నెలసరి ఉన్నవారు అంటే వేరే తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే చేస్తున్నవారు ఆ సమయంలో పువ్వులు కానీ పదార్థం కానీ ఆడవారితో కాకుండా ఎవరైతే చేస్తారో వారు చేయడం బెటర్ అనమాట.
ఇది ఆదివారం నాడు ఉదయం ఇలాంటి ఒంటి రెక్క పువ్వులున్న ఎర్రటి మందార పువ్వులు, పూర్తిగా ఎర్రగా ఉన్న మందార పువ్వులు ఒక 8 తీసుకోండి. 8 పువ్వులు తీసుకొని మీ ఇంట్లో గణపతి పట్ట అంటే విఘ్నేశ్వరుడి పటమున్న విగ్రహం ఉన్న స్వామివారి ముందు పెట్టి మీరు స్వామివారికి ఆవు నేతితో దీపం వెలిగించండి. ఆవు నేతితో 2 ఒత్తులు వేసి లేదా 3 లేదా 5 కుందులు ఉన్నాయనుకోండి, మీ దగ్గర కుందులు ఉంటే 5 ఒత్తులు వేసి 2 దీపాలు వెలిగించండి. మట్టి ప్రమిదలు అనుకోండి, 2 2 ఒత్తులు వేసి అంటే 2 దీపాలు వెలిగించండి. లేదంటే 3 3 ఒత్తులు వేసి 2 దీపాలు వెలిగించండి. ఏదైనా సరే 2 ఒత్తులకు పైన వేయాలి, కానీ తక్కువ మాత్రం వేయవద్దు. ఇలా 2 దీపాలు వెలిగించి ఆవు నేతితో మీరు స్వామివారికి మనసు పూర్తిగా ఏదైతే మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారో సమస్యలన్నీ మనసులో నివేదన చేయండి. తర్వాత రెండవ రోజు అంటే ఆదివారం నాడు మనం పూజ చేశాము. ఆ పూజలో మనం కాస్త పచ్చకర్పూరాన్ని తీసుకోవాలి, అది పక్కన పెట్టండి. అలాగే సింధూరం అంటే హనుమంతుడికి వేసే సింధూరం ఉంటుంది కదా, ఆ సింధూరాన్ని ముందే తెచ్చుకోండి. ఈ పువ్వులతో పాటు స్వామివారికి పక్కన పెట్టండి. ఇలా పచ్చకర్పూరం పైన మూత పెట్టి ఉంచండి, ఎందుకంటే అంటే మామూలుగా ఇది గాలి తగిలే కొందికి ఆవిరైపోతుంది కాబట్టి మూత పెట్టి ఉంచుకోండి. రెండవ రోజు సోమవారం ఉదయం మీరు స్నానం చేసి స్వామివారికి మళ్ళీ దీపారాధన చేసి ఈ పాత పువ్వులు ఏదైతే ఉన్నాయో 8 పువ్వులు మీరు చక్కగా తీసి ఎండబెట్టండి. వీటిని పారేయవద్దు, చక్కగా ఈ పువ్వుల్ని ఎండబెట్టండి. ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు ఈ పువ్వులు ఎండలో పెట్టండి. ఒకవేళ మాకు ఎండ రాలేదండి, పరిస్థితి ఏంటి? ఎండ రాకపోతే మంగళవారం నాడు ఉదయం 6 నుంచి రెండవ రోజు అంటే సోమవారం కుదరలేదు, మంగళవారం నాడు ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 లోపు ఎండలో పెట్టండి, సూర్యుడికి తగలాలన్నమాట. ఈ పెట్టిన తర్వాత ఆ తర్వాత మీరు ఈ పువ్వులు అలాగే పచ్చకర్పూరము సరిపడినంత మీకు ఎంత కావాలన్నంత సింధూరాన్ని తీసుకొని ఈ మూడు కలిపి చక్కగా మీరు నూరుకోండి. అంటే మీకు చిన్న కలం ఉంటుంది కదా, కలంలో కానీ చిన్న చిన్నవి మీకు ఏదైనా సరే ఇత్తడిది కానీ వెండిది కానీ కాపర్ కానీ గ్లాస్ కానీ ప్లేట్ కానీ ఉన్న దాంట్లో వేసి వీటిని చక్కగా నూరండి. ఎందుకంటే పువ్వులు మెత్తగా నలిగిపోతాయి, ఇది కూడా మెత్తగా నలిగిపోతుంది. మీకు ఎలాగో ఆల్రెడీ పౌడర్గా ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇవి మొత్తం చక్కగా 8 పువ్వులు కూడా అలాగే సింధూరము అలాగే పచ్చకర్పూరం మూడు కలిపి చక్కగా నలిపి వీటిని పౌడర్ని చేసుకోండి. ఇది కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు ఏంటంటే మెత్తగా ఉంటుంది, తెగుడు తెగుడుగా అవుతుంది. అయినప్పటికీ కూడా దాన్ని బాగా మీరు ఏదైనా చెక్క ముక్కతో కానీ లేదంటే స్టీల్ గ్లాస్తో అయినా పర్వాలేదు, లేకపోతే మీ దగ్గర ఏదైనా దంచుకునేది ఉంటుంది కదా, అలాంటి దాంతో అయినా సరే దీన్ని నలపండి, ప్రాబ్లం లేదు.
చేసిన తర్వాత మీరు ఈ పౌడర్ని, ఇది మన పచ్చకర్పూరము, పువ్వులు, సింధూరం కలుపుకొని మన కుంకుమగా తయారు చేసుకున్నాం. ఈ కుంకుమని మీరు ఒక డబ్బాలో తీసుకోండి, బౌల్లో తీసుకోండి. ఒక 50 గ్రాములు సింధూరము, ఒక 25 గ్రాములు పచ్చకర్పూరము, 8 పువ్వులు సరిపోతుంది. చక్కగా మీరు ఇది తయారు చేసుకున్న తర్వాత ఈ కుంకుమని మళ్ళీ మీరు విఘ్నేశ్వరుడు ముందు పెట్టి 2 సాంబ్రాణి పుల్ల ధూపం చూపించి మీ మనసులో ఇంతకు ముందు కోరికలు ఏదైతే ఉన్నాయో అన్నీ చెప్పుకొని ఆ డబ్బా మీద చక్కగా మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ప్రతిరోజు మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎవరైనా ఒకరు చేసి అందరూ కూడా ఇది ఎవరికి వారు కుటుంబంలో చేసుకోవాలి. అంతేగాని మీరు తయారు చేసి ఒకరు తయారు చేసి ఒకరికి ఇవ్వకూడదు. కుటుంబంలో వారు ఒకరు తయారు చేస్తే అందరూ వాడుకోవచ్చు. అంతేకాని ఈ కుటుంబంలో తయారు చేసి స్నేహితులకి ఇవ్వకూడదు, అలాగే వేరే వాళ్ళకి అమ్మకూడదు, వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకూడదు. కుటుంబ సభ్యులు మాత్రమే, అంటే అమ్మ, నాన్న, భార్య, భర్త, పిల్లలు, మీ ఇంట్లో ఉన్నవారు మాత్రమే ఈ తిలకాన్ని, ఈ కుంకుమను ధరించాలి. ఇలా మీరు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఉదయము సాయంత్రం మీ బొట్టుగా పెట్టుకోవాలి. ఎక్కడ? కనుబొమ్మల మధ్యలో. ఆజ్ఞాచక్రం ఎక్కడ ఉంటుంది? మనం ఎక్కడైతే బొట్టు పెట్టుకుంటామో అక్కడ ప్రతిరోజు ఉదయము సాయంత్రం పెట్టుకోవచ్చు. మేము ఇంట్లోనే ఉంటామండి, ఎక్కడికి వెళ్ళము అనేవారు కూడా ఈ బొట్టుని చక్కగా ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పెట్టుకోండి. ఈ బొట్టు పెట్టుకొని వేరే బొట్టు కూడా పెట్టుకోవచ్చు. ఈ బొట్టు మీద పెట్టుకోవచ్చు. ఈ బొట్టులో కలిపి పెట్టుకోకూడదు. అంటే మళ్ళీ ఈ బొట్టులో కలిపి వేరే బొట్టు కలిపి పెట్టకూడదు. ఈ బొట్టు మీరు పెట్టుకొని దాని మీద మీరు వేరే బొట్టు పెట్టుకునే అలవాటు ఉంటే పెట్టుకోవచ్చు. కొంచెం కొంచెమైనా సరే మీ ఆజ్ఞాచక్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ బొట్టు పెట్టుకోండి. ఇలా మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకు మీ ఇంట్లో ఉన్నవారికి ఈ తిలకం ధరించడం వల్ల సూర్యగ్రహ బలం పెరుగుతుంది. దానివల్ల మీలో మనోధైర్యం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు ఆటోమేటిక్గా లభిస్తాయి. ఎవరైతే ఉద్యోగ సంబంధిత విషయాల్లో ఇబ్బంది పడుతున్నారో వారి సమస్యలు తొలగుతాయి. అలాగే ధనానికి సంబంధించి ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు కూడా మెల్లమెల్లగా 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 తీరిపోతాయి. వ్యాపారాల్లో నష్టాలు వచ్చేవారికి నష్టాలు తగ్గి మీకు లాభాలకి మార్గాలు తెలుస్తాయి. అలాగే కుటుంబంలో అనారోగ్య సమస్యలు కూడా నిదానంగా తగ్గుతాయి. అంటే ఒకేసారి ఆంబు ఫట్ అని తగ్గిపోతుంది చెప్పడం లేదు నేను, ఎందుకంటే కొంతమంది చెప్తూ ఉంటారు ఏమి లేదు నీకు కనిపిస్తే చాలు రోగాలు తగ్గిపోతాయని. ప్రాకృతికమైన పదార్థాలు ఎప్పుడూ కూడా మనం నాకు ఆ శక్తిని ఇస్తుంది, ఈ పదార్థం నేను మనస్ఫూర్తిగా ఇందులో ఉన్న శక్తి నాకు లభిస్తుంది అని మనం నమ్మి చేసినప్పుడు ఈ పదార్థంలో ఉన్న శక్తి మనకి ఆ సహాయం చేస్తుంది. మనకు తెలియని విషయం ఏంటంటే భగవంతుడు మనలోనూ ఉంటాడు, మన చుట్టూ ఉన్న ప్రకృతిలో ఉంటాడు. ఎందుకంటే పువ్వులు, పదార్థము అన్నీ ప్రకృతి నుంచి వచ్చినవే. మనకి ప్రకృతి అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ మనం అహంకారం వల్ల, మన చేతగానితనం వల్ల దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాం. ఎవరైతే ప్రకృతి నుంచి తీసుకోవడం మొదలు పెడతారో వారికి కోరిన కోరిక ప్రతిదీ కూడా నెరవేరుతుంది. కాబట్టి ఈ పువ్వులు ఆ రోజు మాత్రమే తెచ్చుకోవాలి, గుర్తుంచుకోండి. ఆ రోజు మాత్రమే, ఆదివారం మాత్రమే తెచ్చుకోవాలి. ముందు తెచ్చి పక్కన పెట్టుకుని మాత్రం చేయమాకండి. మీకు ఇది చేయడానికి అవకాశం ఉంటేనే చేయండి. పదార్థము ఇవి అవకాశం ఉంటేనే చేయండి, అంతేగాని అవకాశం లేకపోతే వేరే వాడవచ్చా అని అడగమాకండి. ఎందుకంటే ఈ పదార్థం దొరికితేనే, ఎర్రటి పువ్వులు దొరికితేనే పూర్తిగా, అందుకే చూపిస్తున్నాను, పూర్తిగా ఎర్రగా ఉన్న పువ్వులు మాత్రమే వాడండి. తెలుపు పువ్వులు కానీ, తెలుపు ఎరుపు ఉన్నవి కానీ వాడవద్దు. అలాగే ఎర్రటి పువ్వుల్లో ముద్ద మందారం దొరుకుతుంది, అది కూడా వాడవద్దు. ఇలా ఒంటి రెక్క మందారం మాత్రమే వాడండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. నమ్మకంతో, విశ్వాసంతో, భగవంతుడి మీద విశ్వాసంతో, ప్రకృతి మీద నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా పరాదేవత ప్రతి అవకాశం మనకిస్తుంది. ఖచ్చితంగా ప్రతి దాంట్లో మనం గెలుస్తాం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.